లాస్ట్ వీడియోలో వాటర్ మిలన్తో healthy summer drink అయితే చూపించాను కదా, సేమ్ ఇదే వాటర్ మిలన్తోనే మా పిల్లలకు ఐస్ కూడా చేయించాను అనమాట. సేమ్ ప్రాసెస్, మిక్సీలో పీసెస్ అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని గ్రైండ్ చేసుకున్న దాన్ని స్ట్రెయిన్ చేసామంటే జ్యూస్ అయితే వచ్చేస్తుంది. వాటర్ మిలన్ తెచ్చుకున్నప్పుడల్లా మనం అప్పుడప్పుడు ఇలా పిల్లలకు ఐస్ చేయించామంటే ఇంట్లోనే చాలా ఇష్టంగా తింటారనమాట. బయట దొరికే ఐస్లు కూడా అంతగా ఇష్టపడరు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వచ్చిన జ్యూస్ని ఇలా ఐస్ మౌల్డ్స్లో వేసేసి క్యాప్ క్లోజ్ చేసేసి eight to ten hours deep ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి. ఎయిట్ అవర్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలానే డైరెక్ట్గా తీసేయకుండా మనం కొంచెంగా వాటర్ తీసుకొని బౌల్లో టూ మినిట్స్ అలానే వదిలేసేసి తర్వాత ఓపెన్ చేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. డైరెక్ట్గా తీసామంటే విరిగిపోవడం అలా జరుగుతుందనమాట. నేను స్లోగా తీసి చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా వచ్చేసింది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారనమాట, చాలా టేస్టీగా ఉండింది. సమ్మర్ కదా, పిల్లలు ఇలాంటివన్నీ ఇష్టపడుతూ ఉంటారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.